అనకాపల్లి జిల్లా బల్క్ డ్రగ్ పార్క్ దగ్గర మరోసారి ఉద్రిక్తత నెలకొంది. బల్క్ డ్రగ్ పార్క్ ను అడ్డుకుంటూ కొద్ది రోజులుగా రాజయ్యపేట మత్స్యకారులు ఆందోళన చేస్తున్నారు. పనులు మొదలు పెట్టేందుకు వచ్చిన వారిని మత్స్యకారులు వెనక్కి పంపిస్తున్నారు. లారీలను అడ్డుకున్నారు.
వారంతా కూడా కర్రలు పట్టుకుని రాజయ్యపేట గ్రామస్తుల నుంచి వచ్చిన వ్యతిరేకత నేపథ్యంలో
అనకాపల్లి జిల్లా బల్క్ డ్రగ్ పార్క్ దగ్గర మరోసారి ఉద్రిక్తత నెలకొంది. బల్క్ డ్రగ్ పార్క్ ను అడ్డుకుంటూ కొద్ది రోజులుగా రాజయ్యపేట మత్స్యకారులు ఆందోళన చేస్తున్నారు. పనులు మొదలు పెట్టేందుకు వచ్చిన వారిని మత్స్యకారులు వెనక్కి పంపిస్తున్నారు. లారీలను అడ్డుకున్నారు.
వారంతా కూడా కర్రలు పట్టుకుని
మైనర్లకు వాహనాలు ఇవ్వడం చట్టరీత్యా నేరమన్నారు హోంమంత్రి వంగలపూడి అనిత. పిల్లలకు వాహనాలు ఇచ్చే విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్తలు పాటించాలన్నారు. రహదారి భద్రతా నియమాలు పాటిస్తూ జాగ్రత్తగా వాహనాలు నడిపేలా చూడాలని సూచించారు. విజయనగరం జిల్లాలో హోంమంత్రి అనిత పర్యటన సందర్భంగా ద్విచక్ర వాహనంపై వెళ్తున్న మైనర్ బాలురను ఆపి మందలించారు. చింతలవలస 5వ బెటాలియన్ సమీపంలో వేగంగా స్కూటీ నడుపుతూ వెళ్తున్న ఇద్దరు మైనర్లను గమనించిన మంత్రి తన కాన్వాయ్ను ఆపి మందలించారు. పిల్లల వివరాలు అడిగి తెలుసుకుని తల్లిదండ్రులకు సమాచారం అందించాలని పోలీసులను ఆదేశించారు.
16 సంవత్సరాలకి బండి ఎక్కి క్యాన్వాయ్ ముందు పిల్కలేస్తున్నావు కదా. ఆ?
టైమింగ్
నా క్యాన్వాయ్ ముందు నువ్వు పిలుపులేసావు అని చెప్పట్లే. ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, 6 16 సంవత్సరాలు. నీకెంత వయసు? 14 ఇయర్స్. బండి తీసుకెళ్ళి వాళ్ళ ఫాదర్ని తీసుకుని వచ్చి తీసుకెళ్ళాలని చెప్పండి. ఈ పిల్లలు ఎక్కడైతే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళండి. ఏం చేస్తుందని తెలుసా మీకు? తెలుసా మీకు నేను హోమ్ మినిస్టర్ అవ్వకముందు ఏం చేసేదాన్నో తెలీదా? నేను హోమ్ మినిస్టర్ అవ్వకముందు టీచర్. మీకులాంటి పిల్లలకి 12 సంవత్సరాలు పాఠాలు చెప్పి వచ్చిందాన్ని. ఎక్కడ చదువుతున్నారు?
పాలిటెక్నిక్ కాలేజ్ బాగా.
తెలంగాణ cmrevanth reddyకి బీజేపీ ఎంపీ రఘునందనరావు బహిరంగ లేఖ రాశారు. 20 ఏళ్ల క్రితం కట్టిన ఇళ్లను కూలగొడుతున్న హైడ్రాకు మూసీ నది మధ్యలో కడుతున్న బిల్డింగ్లు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. అక్రమ నిర్మాణాలు కడుతుంటే అధికారులు చోద్యం చూస్తున్నారని మండిపడ్డారు.
దీనికి బఫర్ జోన్ ఫిక్స్ చేసింది ఎవరు? దీని సర్వే నెంబర్ హద్దుబందుల్ని రద్దు చేసింది ఎవరు? హెచ్ఎండిఏ అధికారి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ అయింది 1006 of 23. HMDA అధికారులే పర్మిషన్ మళ్ళీ ఎట్లు ఇచ్చిర్రు? హెచ్ఎండిఏ వాళ్ళే పోలీస్ కేసు పెడతారు. ఈ ప్రాజెక్ట్కి కంపెనీకి ఎవరైతే ఓనర్ ఉంటో ఆయన మీదనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది, ఆయన మీదనే పోలీసులు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. ఇంత జరిగిన తర్వాత మళ్ళీ మీరు ఈ అనుమతుల్ని కొనసాగిస్తున్నారంటే దీని వెనకాల ఉన్న మీ మంత్రులు ఎవరు, మీ ఎమ్మెల్యేలు ఎవరు, లేదా మీ ముఖ్యమంత్రి పేషీ నుంచి ఏమైనా ఆదేశాలు పోయినాయా, లేదా పిసిసి అధ్యక్షుని ఆదేశాల మేర కన్స్ట్రక్షన్ జరుగుతుందా? దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా నేను ఈ సందర్భంగా ఒక బహిరంగ లేఖను రాస్తా ఉన్నాను. దీనికి సంబంధించినటువంటి అనుమతులని వెంటనే రద్దు చేయాలి. దీనికి సంబంధించి హైదరాబాద్ కూడా డీసీ గారికి ఒక నోటీస్ ఇచ్చిండ్రు, ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చిండ్రు. దీనికి సంబంధించి ఎవరు సపోర్ట్ చేస్తలేరు. దీనికి ఒక పక్క 20 ఏళ్ల కింద కట్టిన ఇండ్లని కూలగొడుతున్న హైడ్రా, ఇండ్లను కూలగొడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత మంచిగా నీళ్ల మధ్యలో కనబడుతుంటే దీన్ని కూలగొట్టడానికి మీకు నిబంధనలేంది? దీని అనుమతులను ఎందుకు రద్దు చేయరు? 12 గేట్లు 4 ఫీట్లు ఎత్తెత్తితే ఇగో ఇన్ని నీళ్లు ఇట్లా నిండిపోయినాయి బిల్డింగ్ చుట్టూ. రేపు ఈ బిల్డింగ్ కట్టి వాడు అమ్ముకొని పోతాడు బిల్డరు. కొనుక్కున్న వాళ్ళకి 5 ఫ్లోర్ల దాకా నీళ్ళు వస్తాయి దీంట్లోకి. కళ్ళతో చూస్తే తెలుస్తాయి దీనికి. దీని ఏదో పెద్దగా సైంటిస్టులు వచ్చి రెవెన్యూ వాళ్ళు వచ్చి ఏదో చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు అక్కడికి వచ్చి నిలిచి ఉంటే ఎట్లా ఇస్తారు అనుమతులు? ఎట్లిచ్చింది హెచ్ఎండిఏ? పేదోడికి అనుమతులు ఉంటే, బ్యాంకు లోన్ ఉంటే కూలగొడుతురు కదా అయ్యా రేవంత్ రెడ్డి గారు. దీంట్లో మీ మంత్రుల పాత్ర లేదంటారా? ఎవరి ప్రమేయం లేకుండానే బంగ్లా నిర్మాణం జరుగుతుందా? అధికారంలో ఎవరుంటే వాళ్ళతోటి కదా ఈ సంస్థ సత్సంబంధాలు కొనసాగిస్తుంది. బిల్డింగ్ ఇంత స్పీడ్ ఎట్లా కన్స్ట్రక్షన్ జరుగుతుంది? హెచ్ఎండిఏ మాట్లాడేది, హైడ్రా మాట్లాడేది, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడాడు, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, మున్సిపల్ మంత్రి ఎవరో మీకు అందరికీ తెలుసు. ఎవరి ప్రమేయంతో నడుస్తా ఉన్నాయి? నెంబర్ 2 మంత్రియా, నెంబర్ 3 మంత్రియా?
ఎందుకు జరుగుతా ఉన్నాయి ఇంత భయంకరంగా? అన్ని దిక్కుల నీళ్ళే వచ్చినాయి. రేపు దీంట్లోకి ఎట్లా పోవాలో? పడవలు వేసుకొని పోతారా? 1,00,000 కోట్లు పెట్టి మీరు మూసిని ప్రక్షాళన చేయాలని కలగంటున్నారు కదా ముఖ్యమంత్రి గారు. మరి ఈ బంగ్లా ఎట్లా కడుతున్నారు? కొత్త బంగ్లాలు ఎట్లా వస్తున్నాయి? మూసీ పరివాహక ప్రాంతంలో, ఎఫ్టిఎల్లో, బఫర్ జోన్లో పోలీసు వాళ్ళు కేసు నమోదు చేసి ఛార్జ్షీట్ కూడా వేసిర్రు. దీని హద్దులు తొలగించబడ్డాయి అని వేసిర్రు వాళ్ళు ఛార్జ్షీట్.
రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఈత కోసం వెళ్లి ఇద్దరు యువకులు గల్లంతైన ఘటన పల్నాడు జిల్లా నకరికల్లులో చోటు చేసుకుంది. గుండ్లపల్లి కాల్వలో దిగిన ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. నాగార్జున సాగర్ కుడి కాల్వలో సరదా కోసం ఈతకు వెళ్లారు. దీంతో వారి కోసం పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి.
అయిపోయింది, టైం వేస్ట్.
ఈత కోసం వెళ్లి ఇద్దరు యువకులు గల్లంతైన ఘటన పల్నాడు జిల్లా నకరికల్లులో చోటు చేసుకుంది. గుండ్లపల్లి కాల్వలో దిగిన ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. నాగార్జున సాగర్ కుడి కాల్వలో సరదా కోసం ఈతకు వెళ్లారు. దీంతో వారి కోసం పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి.
అయిపోయింది, టైం వేస్ట్.
రైట్, ఈత కోసం వెళ్లి ఇద్దరు యువకులు గల్లంతైన ఘటన అయితే పల్నాడు జిల్లాలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం రమేష్ అందిస్తారు. రమేష్, రైట్, ఈత కోసం వెళ్లి ఇద్దరు యువకులు గల్లంతైన ఘటన పల్నాడు జిల్లా నకరికల్లో చోటు చేసుకుంది. గుండ్లపల్లి కాల్వలో దిగిన ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. నాగార్జున సాగర్ కుడి కాల్వలో సరదా కోసం ఈతకు వెళ్లారు. దీంతో వారి కోసం పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం రమేష్ అందిస్తారు. రమేష్.
ఎస్ శ్రీసాగర్, ఏదైతే మరి పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి గుళ్లపల్లి కుడి కాలంలో ఇద్దరు యువకులు కూడా అక్కడ ఈతకు వెళ్లారు. ఈతకు వెళ్ళినటువంటి నేపథ్యంలో కూడా ఇద్దరు కూడా మరి ఈత కొడుతున్న సమయంలో కూడా మరి ఒక్కసారిగా కూడా కాలువలో లోపలికి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి తోటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు అక్కడ లోకల్ గా కూడా సమాచారం ఇచ్చారు. సమాచారం ఇచ్చినటువంటి వెంటనే కూడా రెవెన్యూ సిబ్బంది, అటు ఎన్డీఆర్ సిబ్బంది కూడా గాలింపు చర్యలకైతే కొనసాగుతుంది. అయితే కుడికాలం అంటే అటు సాగర్ నుంచి వస్తున్నటువంటి ఆ కుడికాలువ చాలా పెద్ద లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా మరి వీరు పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆచూకీ తెలియనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే దసరా సెలవులు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా కుడికాలంలో పెద్ద మొత్తంలో కూడా విద్యార్థులు అటు ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వారు కూడా అక్కడికి ఈతకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వారు ఈత కొడుతున్నటువంటి సమయంలో కొంత భాగం మెట్లుంటాయి, కొంత లోతు తక్కువ ఉండేటువంటి నేపథ్యంలో అక్కడ తరచుగా ఈత కొట్టేటువంటి అవకాశం ఉంది. ఏదైతే మరి ఒక్కసారిగా కూడా లోపలికి ఇద్దరు కొట్టుకుపోయినటువంటి నేపథ్యంలో ఎన్డీఆర్ సిబ్బంది కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు వారిని ఆచూకీ తెలుసుకునేందుకు. అదేవిధంగా రెండు బృందాలుగా కూడా వారి కోసం గాలింపు చర్యలు అయితే కొనసాగుతుంది. ఏదేమైనా వారి ఇద్దరు కుటుంబంలో కూడా విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అటు రెవెన్యూ సిబ్బంది కూడా వారిని గుర్తించేందుకు కూడా ఎన్డీఆర్ సిబ్బంది తీవ్ర ప్రయత్నాలు అయితే జరుగుతా ఉన్నాయి. Srisagar.
Right, thank you Ramesh. Hanamkonda జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ హుజూరాబాద్ నియోజకవర్గ బీజేపీ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా బీసీలకు 42% ప్రకటించి ఆ తీర్మానం సక్సెస్ చేయడంలో బీజేపీ కూడా పనిచేసిందన్నారు. రెండేళ్లుగా గ్రామాల్లో పాలన పడకేసిందన్నారు. నల్గొండ జిల్లా తాండాలో గిరిజనాలు తప్ప ఎవరూ లేరు, కానీ అక్కడ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చారని గుర్తు చేశారు. తప్పుల తడకగా బీసీ రిజర్వేషన్లు ప్రకటించి గందరగోళానికి గురి చేస్తున్నారన్నారు. అనుభవం లేకనే రాష్ట్రంలో ఈ పరిస్థితి నెలకొందని విమర్శించారు.
ఎన్నికల షెడ్యూల్ని ప్రకటించింది. మేమందరం కోరుతున్నాం, కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా బీసీలకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండ్రు. దానికి కౌన్సిల్లో కానీ అసెంబ్లీలో కానీ యునానిమస్ తీర్మానం చేసిండ్రు. భారతీయ జనతా పార్టీ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చింది. ఆ తీర్మానాన్ని సక్సెస్ చేయడంలో మేమందరం కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేశాం. అంటే ఎక్కడ 42% విరుద్ధమైనది కాదు. రెండవది, స్థానిక ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల గ్రామాలన్నీ కూడా వల్లకాడుగా మారిపోయినాయి. కాబట్టి మేమంతా డిమాండ్ చేసింది ఏంటంటే తక్షణమే ఎన్నికలు జరిపించండి.
తెలంగాణ రాష్ట్ర హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా సివి ఆనంద్ సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావును మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్ లో భారత క్రికెటర్ తిలక్ వర్మ సందడి చేశారు. చందానగర్లోని లేగల స్పోర్ట్స్ అకాడమీని క్రికెటర్ తిలక్ వర్మ సందర్శించారు. తిలక్ వర్మను చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. ఆసియా కప్ గెలుపొందడం ఎనలేని సంతోషాన్నిచ్చిందన్నారు క్రికెటర్ తిలక్ వర్మ. పాక్ క్రికెటర్లు నాపై ఒత్తిడి పెంచాలని సూచారన్నారు. పాక్ ఆటగాళ్లు నన్ను రెచ్చగొట్టేందుకు యత్నించారని అన్నారు. కానీ నా కళ్ల ముందు దేశమే కనిపించిందన్నారు. నేను ఆడిన ఇన్నింగ్స్ లో ఇదే బెస్ట్ ఇన్నింగ్స్ అని అన్నారు.
కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్ లో ఊహించుకున్నాను. సో I'm actually కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను. సో ఆ టైంలో నేను కూడా ప్రెషర్ లో ఉంటే 3 వికెట్స్ పడిపోయినాయి. సో అక్కడ నేను ప్రెషర్ లో ఉంటే I'm not only అంటే నేను ఒక్కరిని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది. సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను, దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి, లేదంటే మొత్తం whole country Pakistan how hard అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద అని. సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్ లో పెట్టుకున్నాడు. నాకు కూడా కాదు, చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు. సో అట్లాంటి మనిషితో నన్ను పోల్చడం అంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్. I'm happy that నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా. బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది వరల్డ్ కప్ 2007, 2011 వరల్డ్ కప్ గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా. బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది. సో అది నా అసలేమో వరల్డ్ కప్ గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది.
మోదీ సార్ చెప్పారు operation sindoor అని, సో మళ్ళీ ఆపరేషన్ తిలక్ అంటే అది చాలా పెద్ద విషయము. అదే స్పోర్ట్స్ లో జస్ట్ మాకు అనేది ఏంటంటే కంట్రీకి ఆడుతుంటే కంట్రీకి గెలిపాలని ఉంటుంది ఏ మ్యాచ్ అన్నా. So the right moment right టైంలో ఆపర్చునిటీ వచ్చింది. So I'm feeling so great that I have done something.
జీఎస్టీ పన్నుల తగ్గింపుతో పేద మధ్యతరగతి కుటుంబాలకు ప్రతి నెల దాదాపు 1800 రూపాయల ప్రయోజనం కలుగుతుందని తాడికొండ శాసనసభ్యుడు తెనాలి శ్రవణ్ కుమార్ అన్నారు. వినియోగం పెరగడంతో తయారీ రంగం పుంజుకుంటుందని, వ్యాపార లావాదేవీలు పెరుగుతాయని ఎమ్మెల్యే ఆశాభావం వ్యక్తం చేశారు. జీఎస్టీ తగ్గింపుతో ప్రభుత్వంపై సుమారు 8,000 కోట్ల రూపాయల ఆర్థిక భారం పడుతుందని ఎమ్మెల్యే అన్నారు. జీఎస్టీ తగ్గింపును వేడుకగా చూసుకుంటూ గుంటూరు జిల్లా తుళ్లూరులో జరిగిన వేడుకల కార్యక్రమంలో ఎమ్మెల్యే సహా కూటమి నేతలు పాల్గొని సంతోషం వ్యక్తం చేశారు.
సామాన్య ప్రజల నెత్తిన కొనుగోలు భారం తగ్గించే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తగ్గించడం జరిగింది. ఈ లబ్ధిని పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకు నేరుగా కల్పించాలనే ఉద్దేశంతో ఒక వార పండగ లాంటి వాతావరణంలో అందరినీ చైతన్యం చేస్తూ నాయకులు, కార్యకర్తలు, దాంతో పాటు ప్రజలు, ప్రభుత్వ అధికారులు, జిఎస్టీ అధికారులు, వ్యాపారస్తులతో అవగాహన సదస్సులు నిర్వహించడం, ప్రజలను చైతన్యం చేయడం, షాపులో అంటే తిరిగి కూడల్లో, షాపుల్లో ఏ వస్తువు ఎంత మేరకు తగ్గిందనే విషయం మీద అవగాహన కలుగజేయడం, ఆ లబ్ధి పేద ప్రజలకి అందుతుందా లేదా అని ప్రజలతో మమేకం కావడం, ఇటువంటి కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున తాడికొండ నియోజకవర్గం తుళ్ళూరు మండలం తుళ్ళూరు గ్రామంలో హెడ్ క్వార్టర్స్ లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తూ, ఇది జిఎస్టీ పండగ లాంటి వాతావరణం. ఎందుకంటే పండగల సందర్భంగా పేద మధ్యతరగతి ప్రజలకు ఉపశమనం కలగడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి నష్టం వచ్చినా సరే పేద ప్రజల సంక్షేమం ముఖ్యంగా భావించి ఈ కార్యక్రమం అమలు చేయడానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, కూటమి నాయకులు pawankalyan గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ.
తిరుచానూరు హత్యాయత్నం కేసుకు సంబంధించి 5గురిని అరెస్ట్ చేసినట్లు సీఐ సునీల్ కుమార్ తెలిపారు. ఈ నెల 24వ తేదీ రాత్రి నేతాజీ రోడ్డులో దినేష్ పై కత్తులు, బీరు బాటిళ్లతో 5గురు యువకులు దాడి చేశారు. దాడి వెనుక ప్రేమ వ్యవహారం ఉందని సీఐ వెల్లడించారు. ఇందులో ప్రధాన నిందితుడు కుహల్తో పాటు గుణసాగర్, అజిత్, సునీల్, మహేష్లను అరెస్ట్ చేసినట్లు చెప్పారు. నిందితులను పోలీసులు మీడియా ముందు తీసుకువచ్చారు. దాడికి ఉపయోగించిన కత్తులు, 5 మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నట్లు సీఐ మీడియాకు వివరించారు.
అయినటువంటి నేతాజీ వీధిలో మొన్నటి దినం 24వ తేదీ రోజు జరిగినటువంటి హత్యాయత్నం కేసులో వారి ముద్దాయిలైనటువంటి కుహల్ల వారి యొక్క స్నేహితులైనటువంటి 13 మందిలో 11 మందిని వెంటనే వారిని ఎక్కడెక్కడ ఉండగా వారిని అందరినీ తీసుకొని వచ్చి నిన్న దినం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేసినటువంటి ముద్దాయిలను విచారించగా తెలిసిన విషయం ఏమంటే, ఇంజూర్డ్ పర్సన్ అయినటువంటి దినేష్ కు మరియు అక్యూజ్డ్ అయినటువంటి కుహల్లకు మధ్యన ఒక అమ్మాయి విషయంగా గొడవ వచ్చింది. ఆ అమ్మాయిని ఈ కుహల్ అనే వ్యక్తి లవ్ చేస్తుండగా దినేష్ అడ్డుపడుతున్నాడని చెప్పి వీడిని ఎలాగైనా వీడిని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో కుహల్లా మరియు వారి స్నేహితులతో ఒక పథకం ప్రకారం అందరితో మాట్లాడుకొని 24వ తేదీ రాత్రి సుమారు 7:30 గంటల సమయంలో సింధు జంక్షన్ వద్ద ఒక గ్రూప్ గా ఏర్పడి వాళ్ళు మందు తాగి వాళ్ళందరూ కూడా గుంపుగా వచ్చి ఇంటి దగ్గర ఉన్నటువంటి దినేష్ పై అటాక్ చేయడం జరిగింది. అటాక్ చేసి అతను చంపాలని ప్రయత్నించగా అటు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అడ్డుకోవడంతో అతను చనిపోయాడని చెప్పి పారిపోయినారు. దాని విషయంగా వారిని ఈ రోజు అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు హాజరుపరచడం జరుగుతుంది. అయినటువంటి నేతాజీ వీధిలో మొన్నటి దినం 24వ తేదీ.
నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలం రాంపూర్ గ్రామంలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం జరిగింది. ఖానాపూర్ సీఐ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా 82 బైకులు, 5 ఆటోలు, 2 ట్రాక్టర్లను సీజ్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఎలాంటి సంఘటనలు జరిగినా తమకు వెంటనే సమాచారం ఇవ్వాలని సీఐ అజయ్ బాబు కోరారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దుర్గాష్టమి సందర్భంగా దేవాలయాలకు భక్తులు పోటెత్తారు. దుర్గాష్టమి విశిష్టతపై మహానంది దేవస్థానం వేద పండితులతో మా ప్రతినిధి మధుసూదన్ మరింత సమాచారం అందిస్తారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. 8వ రోజు దుర్గాష్టమి సందర్భంగా ఆలయాలకు భక్తులు పోటెత్తారు. సెలవు దినం కావడంతో వీఐపీల తాకిడి కూడా ఎక్కువగా ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం, అష్టాదశ శక్తిపీఠమైనటువంటి శ్రీశైల మహాక్షేత్రంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. భ్రమరాంబాదేవి సిద్ధిదాత్రి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తా ఉన్నారు. అలాగే మహానంది దేవస్థానంలో కూడా కామేశ్వరి దేవి సిద్ధిదాత్రి అలంకారంలో భక్తులకు దర్శనమి ఉన్నారు. మహిషాసుర మర్దిని రూపంలో ఈరోజు భక్తులు దర్శించుకుంటున్నారు. ప్రస్తుతం దుర్గాష్టమి సందర్భంగా విశిష్టత ఏంటో మనతో తెలిపేందుకు వేద పండితులు ఉన్నారు. స్వామి చెప్పండి, దుర్గాష్టమి విశిష్టత ఏంటి?
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అనేటువంటిది గత 9 రోజులుగా అత్యంత వైభవంగా విశేషంగా జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ఈరోజు దుర్గాష్టమి అనేటువంటి పండుగగా చెప్పబడుతుంది. ఏదైతే ఈ యొక్క 9 రోజులు కూడా దుష్ట సంహారానికి సంబంధించినటువంటి పండుగగా మనం జరుపుకుంటున్నామో, ఈ రోజున అమ్మవారు తన యొక్క ఉగ్ర రూపాన్ని అంటే తన విశ్వరూప సందర్శనాన్ని ప్రదర్శించి ఆ యొక్క రాక్షస శుంభ నిశుంభులు మధుకైటభులు అనేటువంటి రాక్షస సంహారం చేసేటువంటి రోజు కాబట్టి ఈ నవరాత్రుల్లో ఇది చాలా ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పబడుతుంది. ప్రధానంగా మనకి నవరాత్రులు 9 రోజులు ఉన్నప్పటికీ ఆ 9 రోజులు వ్రతాన్ని ఆచరించడానికి వీలు లేనటువంటి వారు చివరిలో వచ్చేటువంటి సప్తమి, అష్టమి, నవమి అనేటువంటి 3 రోజులు చేస్తే గనక నవదిన దీక్ష ఫలం లభ్యమవుతుంది అని చెప్పి మనకి దేవీ భాగవతంలో చెప్పబడుతుంది. ఇది వేదాస్త్రయస్త్రయి అంటారు. అట్లాగే 3 వేదములకు మూలంగా ఉన్నటువంటి ఈ యొక్క సప్తమి అష్టమి రోజున, నిన్న సప్తమి రోజున మహాసరస్వతిగా అమ్మవారు దర్శనమిచ్చారు. ఈరోజు దుర్గాష్టమి అనేటువంటి మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తారు. అంటే మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని సంహారం చేసేటువంటి రోజు ఈరోజు. కాబట్టి సర్వులకి కూడా సమస్త దుఃఖాన్ని దుర్గా అంటే కనుక దుఃఖమును హరించేటువంటిది అని చెప్పి అర్థం. కాబట్టి అటువంటి దుర్గాష్టమి అనేటువంటి రోజున మనం చేసేటువంటి అష్టమి అనేటువంటి తిథి అమ్మవారికి చాలా విశేషమైనటువంటిది. మనకి దేవీ భాగవతంలో అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చైకచేతసహ అంటారంటే అష్టమి, నవమి, అట్లాగే చతుర్దశి, పౌర్ణమి ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి తిథి. ఈ తిథి రోజున మనం చేసేటువంటి పూజలు కానీ, అట్లాగే అమ్మవారి యొక్క విశేషంగా కీర్తించేటువంటి ఈ యొక్క చండీ హోమం అనేటువంటిది చేయడం ద్వారా మనకి సంపూర్ణమైనటువంటి ఫలం కలుగుతుంది. అట్లాగే కామేశ్వరి అమ్మవారికి ఈ రోజున మహిషాసురమర్దిని అలంకారం అనేటువంటిది చేయడం జరిగింది. ఈరోజు మనకి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు 9వ రోజుగా వచ్చింది. అష్టమి మా సాధారణంగా 8వ రోజు వస్తుంది. ఈరోజు మనకి ఈసారి 9వ రోజు రావడం జరిగింది. ఈ 9వ రోజున వచ్చినందువల్ల సిద్ధిదాత్రి అనేటువంటి దీక్షాలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. సిద్ధిదాత్రి అంటే గనక మనకి ఈ యొక్క చేసినటువంటి దుష్ట సంహారం సిద్ధించి ప్రజలందరికీ కూడా మంచిని కలగజేసేటువంటి రూపం కాబట్టి సిద్ధిదాత్రి అనేటువంటి నామధేయం అమ్మవారికి కలిగింది. కాబట్టి ఈ రోజున చాలా ఎంతో విశిష్టమైనటువంటి రోజు. ఈ రోజున అమ్మవారిని సేవించడం ఎంతో ఫలప్రదంగా ఉంటుంది.
ప్రధానంగా చెప్పండి, దుర్గాష్టమి రోజున ఆయుధ పూజలు చేస్తారు, ఏంటి దీని చరిత్ర ఏంటి?
అంటే మనకి ఈ యొక్క 9 రోజులు కూడా ఆయుధాలతో యుద్ధం చేసేటువంటి రోజులుగా దుష్ట సంహారం కొరకు చేసేటువంటి నవరాత్రులు ఇవి. కాబట్టి ఈ విజయం కలిగిన తరువాత మనం ఏదైతే విజయాన్ని ఎలాగైతే పొందామో ఆ యొక్క ఆయుధాలను ఉపయోగించి ఆ ఆయుధాలనంతా కూడా శుద్ధి చేసి దానికి మంత్రీకరణ చేసి పూజ చేసి దాన్ని భద్రంగా సంరక్షించడానికి తీసి పెట్టేస్తారు. ఎందుకంటే అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే మనం ఈ యొక్క ఆయుధాలని వాడాలి, మిగతా సందర్భంలో వాడకూడదు. కాబట్టి ఆ యొక్క యుద్ధాన్ని పూర్తి చేసినటువంటి సందర్భంగా ఆయుధాలనంతా కూడా శుద్ధి చేసి దాన్ని సంరక్షణార్థం చేయాలి. ఎందుకంటే మన దగ్గర ఉండేటువంటి ఆయుధం వల్ల చెడు కార్యాలు జరగకూడదు, కేవలం దుష్ట సంహారం మాత్రమే చేయాలి అనేటువంటిది నీతి. కాబట్టి అటువంటి దుష్ట సంహారానికి మాత్రమే ఈ యొక్క ఆయుధాలు ఉపయోగపడాలి అనేటువంటి సంకల్పంతో ఈ యొక్క ఆయుధ పూజ అనేటువంటిది అష్టమి రోజున కొందరు, నవమి రోజున కొందరు, విజయదశమి రోజున కొందరు చేస్తూ ఉంటారు.
ప్రధానంగా చెప్పండి, పాండవులు కూడా ఆయుధాలు తీసుకొని ఈరోజు పూజ చేసి తర్వాత యుద్ధం చేసి విజయదశమి రోజు విజయం పొందారని చెప్తారు. దీన్ని ఏం చెప్తారు?
అంటే వారు అజ్ఞాతవాసంలోకి వెళ్ళినప్పుడు వారి యొక్క ఆయుధాలని అంతా కూడా, వాళ్ళు క్షత్రియులు కాబట్టి క్షత్రియ ధర్మంగా వారికి ఉండేటువంటి ఆయుధాలనంతా కూడా క్షాత్రం లేకుండా వారికి సంబంధించినటువంటి ఏ వస్తువు కూడా వాళ్ళ దగ్గర ఉండకూడదు. కాబట్టి ఆ యొక్క ఆయుధాలనంతా కూడా ఒక శమీ వృక్షంలో దాచిపెడతారు. శమీ వృక్షం అంటే శనీశ్వరుడికి సంబంధించినటువంటిది. అంటే మర్మగర్భంగా ఈశ్వరుడు ఆ యొక్క వృక్షంలో కొలువు తీరి ఉంటాడు. కాబట్టి తమ యొక్క అస్త్రశస్త్రాలంతా కూడా అక్కడ పెట్టేసి వెళ్ళడం జరుగుతుంది. వారి యొక్క అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఖచ్చితంగా విజయదశమి రోజున మరలా వాళ్ళు ఆ వృక్షంలో నుంచి ఆయుధాలనంతా కూడా బయటికి తీసుకుంటారు. కాబట్టి ఆ యొక్క విజయదశమి అంటే విజయ పర్వంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆ యొక్క ఆయుధాలనంతా కూడా విజయదశమి రోజు సాయంత్రం ఆ యొక్క శమీ వృక్షంలో నుంచి తీసుకోవడం జరుగుతుంది.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో 9 రోజుల్లో పూజలు చేసుకునే వాళ్ళు చేసుకోలేకపోయినా సప్తమి, అష్టమి, నవమి రోజు చూసుకుంటే ప్రత్యేక ఫలితాలు లభిస్తాయని చెప్పేసి వేద పండితులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, rajnews, నంద్యాల జిల్లా.